మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కుల కార్యక్రమానికి దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కొండ సురేఖ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ హయాంలో డబుల్ బెడ్రూమ్లు కేవలం వాళ్ళ కార్యకర్తలకే ఇవ్వడం జరిగిందని, కానీ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో నిజమైన లబ్ధిదారులకు చేకూరుస్తామని తెలియజేశారు. ప్రభుత్వాలు మారినా కూడా ఏవైతే ప్రజల సంక్షేమం కొరకు మంచి పథకాలు ఉంటాయో వాటిని కాంగ్రెస్ పార్టీ పార్టీలకు అతీతంగా ఆరు గ్యారంటీ సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా ఈ బడ్జెట్ సమావేశంలో అన్ని వంద శాతం అమలయ్యేటట్టు చూస్తామని అన్నారు. ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో పార్టీలకు అతీతంగా గ్రామ గ్రామాలలో అమలు పరుస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, డీసీసీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, సుహాసిని రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వలేదు. దాంతో ఆ ఇల్లు ఖరాబ్ అయ్యి ఈరోజు కూలిపోయే దశకొచ్చి అందులో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్న విషయాలు మనందరికీ కూడా తెలిసిందే. మరి వెంటనే నేను హౌసింగ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి మరి మెదక్ జిల్లాలో ఎక్కడెక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయో వాటన్నిటి లిస్టు కూడా తెప్పించుకొని ఏమైనా పనులు పెండింగ్ ఉంటే అవి పూర్తి చేపించి అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇప్పించేటువంటి కార్యక్రమం కూడా నేను చేస్తాను అని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా ఇక్కడ రెవెన్యూ విషయంలో వచ్చినప్పుడు చాలా వరకు భూములు ఆక్రమించుకొని మరి పేదవాళ్ళ భూములు ఇబ్బందులు పడుతున్న విషయాలు కూడా మా దృష్టికి వచ్చాయి. దాని మీద కూడా మేము ప్రత్యేక శ్రద్ధ చూపించి మరి ఎవరికి ఇబ్బంది జరిగినా కూడా ఊరుకునేది లేదు. మరి అధికారులను తీసుకొచ్చి చర్చించి అందరికీ కూడా ఎవరి భూములు పోయినా వాళ్ళే వాళ్ళకి అప్పచెప్పే బాధ్యత, ప్రభుత్వ భూములు పోయినా కూడా ప్రభుత్వం మళ్ళీ వాటిని తీసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి సునీతా లక్ష్మారెడ్డి చెప్పింది ఏదైతే ఉందో రాజకీయాలు మనకి ఎలక్షన్ల వరకే, ఆ తర్వాత అందరం కూడా కలిసి కట్టుగా ముందుకెళ్ళాలనే ఆలోచనతోనే రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీల స్కీమ్లు తీసుకురావడం జరిగింది. ఆరు గ్యారంటీల్లో అందరూ కూడా ప్రతి గ్రామం నుంచి కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఎవరు కూడా ఒక్కరిని కూడా అడ్డుకోలేదు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే పద్ధతిలో సర్వే కూడా నిష్పక్షపాతంగా జరిగి అర్హులైన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఆరు గ్యారంటీలు అందే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి గత ప్రభుత్వం టీఆర్ఎస్ వాళ్ళకి దళిత బంధు ఇచ్చుకున్నారు, మూడు ఎకరాల భూమి ఇచ్చినప్పుడు టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఈ విధంగా ఆ రోజు పది సంవత్సరాల నుంచి కూడా పది సంవత్సరాల నుంచి కూడా పక్షపాత పరిపాలన టీఆర్ఎస్ లో జరిగింది. గతంలో ఎప్పుడు రాజశేఖర రెడ్డి పరిపాలనలో నువ్వు నేను ఇద్దరం కూడా ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నాము. ఆ రోజు పరిపాలన ఎట్లుందో మళ్ళీ ఈ రోజు రేవంత్ రెడ్డి పరిపాలన కూడా తప్పకుండా అదే విధంగా ఉంటుంది అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనము ఎటువంటి భేషజాలకు కూడా పోకుండా అందరము కలిసికట్టుగా ప్రజల నియోజకవర్గాల సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మరి ఇందులో అధికారులను కానీ ఎవరిని కానీ ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళకు కూడా పూర్తి స్వేచ్ఛ ఈ ప్రభుత్వం వచ్చినాక వచ్చింది. గత ప్రభుత్వంలో అధికారులు ఒక సంతకం పెట్టాలన్నా కూడా పైనుంచి ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఉండేది. ఈ రోజు అధికారులకు వారి యొక్క వారి యొక్క డ్యూటీ చేసుకునే పూర్తి స్వేచ్ఛ ఈ రోజు ఈ ప్రభుత్వం ఇచ్చింది. నేను ఉదాహరణకు మంత్రి గారు చెప్తా ఉన్నాను, గత టీఆర్ఎస్ గవర్నమెంట్ లో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఏ ఒక్క మంత్రి కూడా ఒక ఫైల్ మీద సంతకం పెట్టే హక్కు కానీ అధికారం లేదు. కానీ ఆ రోజు మాట్లాడడం అవుతుంది. ఒక రివ్యూ ఒక రివ్యూ మీటింగ్ కూడా వాళ్ళ శాఖకు సంబంధించి పెట్టేటువంటి అధికారం ఆ రోజు లేకుండే ఈ రోజు మాకు స్వేచ్ఛగా మేము మా శాఖల మీద రివ్యూలు పెట్టి నిర్ణయాలు తీసుకునేటువంటి అధికారం మాకు ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. కాబట్టి మా మా శాఖల మీద మేము పూర్తి పట్టు సాధించి మా శాఖలకు న్యాయం చేస్తూ ప్రజలకు సంక్షేమమే ధ్యేయంగా ముందుకెళ్తా ఉన్నాము. ఆరు గ్యారంటీలు అమలు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. ఈ ఆగస్టు పదిహేను